Jinping, Puthin, Kim Jong Un ఈ ముగ్గురు నేతల గురించి ప్రపంచానికి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఈ ముగ్గురిలో ఎవరికి వారే స్పెషల్. పైగా ఈ ముగ్గురి కామన్ ఎనిమీ కూడా అమెరికానే. అలాంటి ముగ్గురు నేతలు ఒక్కటైతే, నార్త్ కొరియా విక్టరీ డే సందర్భంగా ఆయుధ బలాన్ని ప్రదర్శిస్తే, సరిగ్గా ఏడాది క్రితం ఇదే జరిగింది. నాటి నుంచి ఈ ముగ్గురి ఆట అమెరికాకు సైతం అంతు చిక్కటం లేదు. ఎలాన్ మస్క్తో భేటీలోనూ Donald Trump ఇదే చెప్పారు. ఆ ముగ్గురు ఎవరి ఆటలో వారు టాప్లో ఉన్నారు అంటూ కితాబిచ్చారు. వారంతా తమ తమ దేశాలను ప్రేమిస్తున్నారు అంటూనే తాను పవర్లోకి వస్తే వాళ్ళ ఆటలు ఇక సాగనివ్వబోనని సంచలన వ్యాఖ్యలు చేశారు Donald Trump. ఇంతకు అమెరికా బద్ధశత్రువులపై Trump మార్క్ యాక్షన్ ఎలా ఉండబోతోంది? మస్క్తో ఇంటర్వ్యూలో అమెరికా మాజీ అధ్యక్షుడి సెన్సేషనల్ స్టేట్మెంట్స్ ఏంటి?
మస్క్తో ఇంటర్వ్యూ, Trump చెప్పిన సీక్రెట్స్ ఏంటి? జిన్పింగ్, Puthin, కిమ్ ను దేశభక్తులని ఎందుకన్నారు? బద్ధ శత్రువులపై Donald Trump మార్క్ యాక్షన్ ఏంటి? Donald Trump, Elon musk ఈ ఇద్దరిలో ఒకరు అగ్రరాజ్యం అమెరికాలో టాప్ పొలిటీషియన్. అతడి టెంపర్ ఎవరి అంచనాలకు అందదు. సంచలన నిర్ణయాలకు ఆయన కేర్ ఆఫ్ అడ్రస్. మరొకరు అమెరికా టాప్ బిజినెస్ మ్యాన్. ట్రంప్నకు ఏమాత్రం తీసిపోని టెంపర్ ఆయనది. బిలియన్ల డాలర్లు నష్టపోతాడని తెలిసినా అనుకున్నది సాధించే వరకు నిద్రపోని నైజం అతడిది. అలాంటి ఇద్దరి మధ్య లైవ్ డిబేట్ నడిస్తే, అది కూడా అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం పీక్లో ఉన్న సమయంలో అయితే, ఎస్, అగ్రరాజ్యంతో పాటు యావత్ ప్రపంచాన్ని మునివేళ్లపై నిలబెట్టేసింది అదే. ఆల్మోస్ట్ ఏడాది తర్వాత ఎక్స్ లోకి గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చిన Trump ను మరో టెంపమాన్ Elon musk Interview చేశారు. ఊహించినట్టే ఆ ఇంటర్వ్యూ పలు సంచలనాలకు కేరఫ్ అడ్రస్ అయింది. లైవ్ స్ట్రీమింగ్ సమయంలో సైబర్ అటాక్ తో మొదలు 20 కోట్ల మంది లైవ్ ఇంటర్వ్యూను వినడం వరకు ఎన్నో సంచలనాలు మొదలయ్యాయి. అమెరికా నయా పాలిటిక్స్ మొదలు అంతర్జాతీయ పరిణామాల వరకు ఏ ఒక్క అంశాన్ని విడిచిపెట్టకుండా Trump పై ప్రశ్నలు సంధించారు musk. పేరుకు తగ్గట్టే ఇంటర్వ్యూ ఆఫ్ the సెంచరీగా నిలిచింది ఈ ఎపిసోడ్. సుదీర్ఘంగా సాగిన ఇంటర్వ్యూలో అమెరికా బద్ధ శత్రువులైన జిన్పింగ్, Puthin, కిమ్ పై Donald Trump వ్యాఖ్యలు టాక్ ఆఫ్ the world గా మారాయి.
I know Putin, I know President Xi, I know Kim Jong-un of North Korea. I know every one of them. And let me tell you, people will say, oh, this is terrible. He said, I'm not saying anything good or bad. They're at the top of their game. They're tough, they're smart, they're vicious, and they're going to protect their country, whether they love their country. They probably do. It's just a different form of love, but they're going to protect their country. But these are tough people at the top of their game.
Puthin, Jinping, Kim ఈ ముగ్గురి పేరు విన్న వెంటనే ప్రపంచం మొత్తానికి గుర్తొచ్చే దేశం అగ్రరాజ్యం అమెరికా. ఎందుకంటే ఈ ముగ్గురికి కామన్ ఎనిమి ఆ దేశమే. అమెరికా అంతు చూసేందుకు ఎంతకైనా తెగించేందుకు ముగ్గురు లీడర్లు సిద్ధంగా ఉంటారు. అలాంటి ముగ్గురు లీడర్లని Trump దేశభక్తులుగా అభివర్ణించారు. Vladimir Putin, Xi Jinping, Kim Jong Un వారు తమ తమ ఆటల్లో టాప్లో ఉన్నారు. వారంతా తమ దేశాలను ప్రేమిస్తున్నారు. అయితే వారిది భిన్నమైన ప్రేమ.
వారిని ఎదుర్కోవడానికి అమెరికాకు బలమైన అధ్యక్షుడు కావాలి. అధ్యక్షుడిగా బైడెన్ లేకపోయుంటే ఉక్రెయిన్పై Russia దాడి చేసేదే కాదు. Puthin తో చాలాసార్లు మాట్లాడా, ఆయన నాకు చాలా గౌరవం ఇస్తారు. ఉక్రెయిన్ గురించి కూడా మేం చర్చించుకున్నామని అన్నారు. అంతేకాదు, ఉక్రెయిన్పై దాడి చేయొద్దని Puthin కు సలహా ఇచ్చినట్లు Trump తెలిపారు. కానీ Puthin వేరే దారి లేదని తనతో చెప్పినట్టు Trump చెప్పుకొచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఆ ముగ్గురు నేతలు ఎవరి ఆటల్లో వాళ్లు టాప్ లో ఉన్నారన్న వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. అమెరికాపై పోరులో Jinping, Puthin, Kim Jong Un ఎవరి ఆట వాళ్ళు ఆడుతున్నారన్న Trump వ్యాఖ్యలు అర్థం లేనివేం కావు. ఎందుకంటే గత కొంతకాలంగా ఈ ముగ్గురు లీడర్లు అగ్రరాజ్యం మైండ్ బ్లాంక్ అయ్యే స్ట్రాటజీలు అమలు చేసేస్తున్నారు. గత ఏడాది నార్త్ కొరియా విక్టరీ డే వేడుకల్లో దానికి తొలి అడుగు పడింది. కిమ్ ఆహ్వానం మేరకు Russia అప్పటి రక్షణ మంత్రి Sergei Shoigu, China Communist Party polit bureau సభ్యుడు లీ హాంగ్ జాంగ్ ప్యాంగ్యాంగ్ కు వెళ్లారు. ఆ తర్వాత చైనా, Russia నేతల సమక్షంలో ఉత్తర కొరియా పవర్ఫుల్ ఆయుధాల ప్రదర్శన చేసింది. ఆ సమయంలో యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది ఉత్తర కొరియా ఖండాంతర క్షిపణి హాసాంగ్. ఆయుధ ప్రదర్శనలో భాగంగానే Russia రక్షణ మంత్రి అటెన్షన్ అంతా ఈ ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణిపైనే కనిపించింది. ఆ వెంటనే అమెరికా తన అనుమానాలను బయటపెట్టింది. ఆంక్షల చట్రంలో ఉన్న మాస్కోకు చైనా, ఉత్తర కొరియా సాయపడుతున్నాయి అనేది అమెరికా ఆరోపణ. కీలకమైన పరికరాలతో పాటు మిసైల్ టెక్నాలజీ బదిలీ జరుగుతోందని అనుమానించింది. ఆ తర్వాత కిమ్ అనంతరం జిన్పింగ్ మాస్కో పర్యటనకు వెళ్లడము ఆ అనుమానాలకు బలం చేకూర్చింది. సింపుల్ గా చెప్పాలంటే అమెరికాపై పోరులో ముగ్గురు నేతలు చేతులు కలుపుతున్నారని అమెరికా ఓ అంచనాకు వచ్చిందన్నమాట. ఆ ముగ్గురు ఎవరి ఆటలో వారు టాప్ లో ఉన్నారన్న Trump తాజా వ్యాఖ్యల మర్మం కూడా అదే కావచ్చు. నిజానికి ఉక్రెయిన్తో యుద్ధంలో Puthin గెలిపించగలిగితే అమెరికాను ఓడించినట్టే. అదే జరిగితే అమెరికా తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. చైనా, నార్త్ కొరియాలకు కావాల్సింది కూడా ఇలాంటి ప్రతీకారమే. అందుకోసం నేరుగా యుద్ధం చేయడం కంటే మాస్కోకు అండగా నిలిచినా సరిపోతుందనే ఆలోచనలో జిన్పింగ్, కిమ్ జోంగ్ ఉన్నట్టు ముగ్గురి యాక్షన్ చూస్తేనే తెలిసిపోతుంది. ఈ విషయంలో మరిన్ని ఆంక్షలు విధించే ప్రమాదం ఉందని జిన్పింగ్ ప్రభుత్వం భయపడుతుందేమో కానీ ఉత్తర కొరియాకు మాత్రం ఆ భయం అవసరం లేదు. ఎందుకంటే కిమ్ సర్కార్పై కొత్తగా ఆంక్షలు విధించడానికి మిగిలిందేం లేదు. ఇప్పటికే నార్త్ కొరియా పూర్తిగా ఆంక్షల వలయంలోనే ఉంది. దాని నుంచి బయటకొచ్చే పరిస్థితులు కూడా లేవు. ఇలాంటి సమయంలో నిండా మునిగినోడికి చలేంటన్నట్టుగా పాలనను పట్టించుకోకుండా ఆయుధాలపైనే కిమ్ ఫోకస్ చేస్తున్నారు. ఇదే సమయంలో Puthin సైతం తెలివిగా ఉత్తర కొరియాకు ఆయుధ టెక్నాలజీ బదిలీ చేసి అత్యాధునిక క్షిపణులు అందుకుంటున్నట్టు నివేదికలు వస్తున్నాయి. ఓవరాల్ గా శత్రువుకు శత్రువు మిత్రుడు అన్న మాటను ఈ ముగ్గురు ఫాలో అవుతున్నట్టు కనిపిస్తోంది. అందుకే Trump ఎవరి ఆటల్లో వాళ్ళు టాప్ లో ఉన్నారు అంటున్నారు. తాను రూలింగ్లోకి వస్తే అందరి ఆట కట్టిస్తానని హామీ ఇస్తున్నారు. కానీ ఆ ముగ్గురిని ఢీకొట్టడం అంత తేలికేం కాదు.